శ్యామ్ అయితే రాధతో ఇలా అంటూ ఉంటాడు, నిన్ను సర్ప్రైజ్ చేద్దామని ఇంతవరకు కనిపించలేదు అని చెప్పి అంటాడు. ఆ మాటలకు రాధ అయితే ఏంటి ఆ సర్ప్రైజ్ అని చెప్పి అంటూ ఉంటుంది. నేను ఇప్పుడు తెచ్చిన గిఫ్ట్ చూస్తే నువ్వు చాలా సర్ప్రైజ్ అయిపోతావు రాధ అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకు రాధ అయితే తను తలదించుకొని అలా మౌనంగా నిలబడి ఉంటుంది. ఇంతలో శ్యామ్ అయితే తను తెచ్చిన గిఫ్ట్ని అయితే బయటకు పెట్టి, ఇదిగో రాధా ఈ గిఫ్ట్ తీసుకొద్దామని ఎంతసేపు నీ దగ్గరకు రాలేదని చెప్పి అంటూ ఉంటాడు. తీసుకో రాధా ఈ గిఫ్ట్ని తీసుకో అని చెప్పి గిఫ్ట్ని చూపిస్తూ ఉంటాడు. ఆ మాటలకు రాధ అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ గిఫ్ట్ తీసుకోవాలా వద్దా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అటుగా వచ్చిన మధుర అలాగే ధనుంజయ్ వాళ్ళు అయితే అదంతా కిటికీలోంచి అలా చూస్తూ ఉంటారు. ఇక శ్యామ్ వాళ్ళ అత్తయ్య మామయ్య వాళ్ళు కూడా అలా చూస్తూ ఉంటారు. ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక శ్యామ్ అయితే ఇదిగో రాధ తీసుకో ఈ గిఫ్ట్ తీసుకో అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే రాధ తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు నేను ఈ గిఫ్ట్ తీసుకున్నానంటే మళ్ళీ మళ్ళీ శ్యామ్ సార్ నా మీదే ప్రేమ ఎక్కువయ్యి నన్నే కావాలని కోరుకుంటారు. ఈ సమస్య తేలినంత వరకు నేను ఇతనిచ్చిన గిఫ్ట్లు కానీ ఏమి స్వీకరించకుండా నెగ్లెక్ట్ చేసేయాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక శ్యామ్ అయితే ఇదిగో రాధ తీసుకో అన్నా సరే లేదండి ఇప్పుడు నేను పనిలో ఉన్నాను తర్వాత తీసుకుంటాను అక్కడ పెట్టేయండి అని చెప్పి అక్కడ ఉన్న బొమ్మల్ని ఇలా తుడుస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అత్తయ్య వాళ్ళైతే ఇలా వచ్చి ఏంటమ్మా మా అల్లుడు ఇస్తానంటే నువ్వు తీసుకొని అంటున్నావేంటి తీసుకో అమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు రాధ అయితే అలా మౌనంగా ఉంటుంది. ఏంటి అంత ప్రేమతో గిఫ్ట్ ఇస్తే తీసుకొని అంటావేంటి తీసుకో అని చెప్పి అంటుంది. ఆ మాటలకైతే రాధ ఆ గిఫ్ట్ తీసుకోకుండా అలా మౌనంగా అక్కడ నిలబడి ఉండిపోతుంది. ఇక శ్యామ్ అయితే అలా చూస్తూ ఉంటాడు రాధ వైపు. If you like this video please like, share and subscribe. Thanks for watching.